As a power star Pawan Kalyan గారి ఫ్యాన్స్గా మేమందరం ఒక క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలి అనుకుంటున్నాం. ఏంటి అంటే, మేము ఆన్ స్క్రీన్ ఆ 4 to 5 minutes video చూసాము ఆయన గెలిచాక. సో బిహైండ్ the scene మీరు విజిల్ వేసి ఎంత ఎంజాయ్ చేశారో అంత పదింతలు మేము ఎంజాయ్ చేశాము. సో కష్టంలే ఇప్పుడు కానీ, సో బిహైండ్ the scene ఏదైనా ఒక్క మెమొరీ షేర్ చేసుకోండి మాతో, ఆ రోజు ఏం జరిగింది అని.
అంటే అది ఒకటే అండి, నేను విజిల్ వేసుకుంటూ లోపలికి వెళ్ళాను, విజిల్ వేసుకుంటూ బయటికి వచ్చాను, అదొకటి మాత్రం తెలుసండి. అండ్
చిన్న పిల్లల్లాగా గంతులు వేసుకుంటూ వచ్చారు.
అంటే సింపుల్ అండి. అంటే ఆయన ఎత్తుకున్న వీడియో పెట్టి బయట పెట్టారు. అదేంటంటే చిన్నప్పుడు నేను ఒక టెన్నిస్ టోర్నమెంట్లో వెళ్ళినప్పుడు ఆడినప్పుడు ఓడిపోయా, చాలా బాధగా ఇంటికి వచ్చా. అంటే ఆయన అన్నారు, అరే ఒక్కసారి కదా నువ్వు 10 సార్లు ఓడిపోయినా పర్లేదు కానీ మంచిగా ఆడు. దాని తర్వాత సెకండ్ టైం ఆడినప్పుడు నేను గెలిచా. నన్ను ఎలాగైతే నేను ఎత్తుకుని నేను ముద్దు పెట్టానో అలాగే నన్ను ఎత్తుకొని ముద్దు పెట్టాను. So I was recreating my childhood memory.
That's so lovely, lovely. And yeah, జై జై power star. Okay, and next question ఏంటి అంటే, బేసిక్గా సాయి దుర్గ తేజ్ గారికి గర్ల్ ఫ్రెండ్ అవ్వాలి అంటే, ఆర్ఎల్స్ పెళ్లి చేసుకోవాలి అంటే అమ్మాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? ఒక రెండు క్వాలిటీస్ చెప్పండి.
ముందు మీడియా నుంచి దూరంగా ఉండాలండి.
<laughs> ముందు మీడియా నుంచి దూరంగా ఉండాలి.
అంటే అదే social media.
Yeah, social media. Okay, next ఇంకొక క్వాలిటీ.
అమ్మకు నచ్చాలి. సార్ చెప్పినట్టు, సార్ చెప్పినట్టుగా
అమ్మకి నచ్చాలి. అది సార్ ఇంటెన్షన్, అది అఫ్ కోర్స్ అమ్మకి నచ్చిన.
అది నా ఇంటెన్షన్ కూడా అదేనండి.
Okay, thank you. And last question, so Vijay Bhaskar గారి సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటి? ఏదైనా డైలాగ్ ఒకటి.
డైలాగ్స్ గుర్తులేదు కానండి, సినిమా మటుకు చాలా ఉన్నాయండి. ఇందాక ధ్రువన్ చెప్పినట్టు నా నువ్వే కావాలి కానివ్వండి, నువ్వు నాకు నచ్చావు కానివ్వండి, మల్లీశ్వరి కానివ్వండి, జై చిరంజీవి ఉంది.
జై చిరంజీవ.
అండ్ యాక్చువల్లీ నాకు మల్లీశ్వరిలో ఒక పర్టికులర్ పేరు ఒకటి ఉంది, రే పెళ్ళికాని ప్రసాద్ అని.
యా, ఇప్పటికీ మనం వింటూనే ఉన్నాం.
అది అలా అది ఇప్పుడు పెళ్ళికాని తేజ్ అయిపోయింది ఇప్పుడు.
అయ్యయ్యో, లేదు, మేము అలా వినాలనుకోవట్లేదు ఇంక నుంచి.
మీరు అనుకోవట్లేదండి, అయిపోయింది అలాగా.
ఓకే, నాకేదో తేడా కొడుతోంది, త్వరలో మేము శుభవార్త వినబోతున్నామని. Thank you.
Please ప్లీజ్ నన్ను ట్రై చేసుకున్నాను ముందు, అసలు మీరు పాడు చేయకండి ప్లీజ్.
లేదా అస్సలు కాదా? సరే, ఓకే, హ్యాపీగా ఉండొచ్చు. తేజ్ గారి ఫ్యాన్స్ అంతా, అమ్మాయి ఫ్యాన్స్ అంతా రిలాక్స్ అవ్వచ్చు అంటున్నా, న్యూస్ లేదంట అమ్మాయి అని.
నేనేదో నాకెవరు లేరండి, నాకెవరు లేరు fans, please. Basically
Okay okay, thank you.
కొద్దిగా.